పశ్చిమ గోదావరి జిల్లా పెరవలిలోని కండవల్లిలో అడ్వకేట్ Janasena నాయకుడు కోటిపల్లి అయ్యప్పపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. సొసైటీలోని అవకతవకలపై ప్రశ్నించినందుకు దాడి చేశారని ఆరోపిస్తున్న కోటిపల్లి అయ్యప్పతో మా ప్రతినిధి రవికిరణ్ ఫేస్ టు ఫేస్.
పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలం కండవల్లి గ్రామానికి చెందిన న్యాయవాది అలాగే Janasena పార్టీ నాయకులు కోటిపల్లి అయ్యప్ప గారి మీద గత శనివారం రాత్రి దుండగులు దాడి అయితే చేశారు. అలా ఈ దాడి ఎలా జరిగింది ఏంటి అనేది ఆయనతో మనం ఉన్నాం. అలా వివరాలు అడిగి తెలుసుకుందాం. అలా ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒకసారి ఆయన అడిగి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ మీద గత శనివారం మీ మీద కొంతమంది దుండగులు, గుర్తు తెలియని దుండగులు అయితే దాడి చేశారు. అసలు ఏంటి సార్, ఏ విధంగా జరిగింది? గత 3 నెలల క్రితం కూడా మీ మీద ఇదే విధంగా దాడి జరిగింది. అలా మీకు న్యాయం జరుగుతుందా? అలా ఏంటి, ఎందువల్ల మీ మీద దాడులు చేస్తున్నారు?
మా కండవల్లి కోఆపరేటివ్ సొసైటీలో భారీ ఎత్తుగా అవినీతి ఉందండి. మా అమ్మగారు వేలిముద్రలు కూడా వేసి 72,000 రూపాయల లోన్ని వాళ్ళు తీసుకోవడం జరిగింది. సదరు లోన్ విషయంలో అనేక సార్లు గ్రీవెన్స్కి, ప్రజా గ్రీవెన్స్కి ఎన్నోసార్లు పెట్టడం జరిగింది. ఇది రైతులు తమ సంతకాలు కాదు అని చెప్పి కొన్ని ఫిర్యాదులు అయితే రైతుల మీద రైతులు సంతకాలు పెట్టి అయ్యా పిల్లకి కంప్లైంట్లు పెడతాడని చెప్పి రైతులు సంతకాలు పెట్టినట్టు సెక్రటరీ గారు పురమాయించినటువంటి కొన్ని సంతకాలు అవి పోర్జరీ అని చెప్పి రైతులే నోటరీ అఫిడవిట్ కూడా ఇచ్చారండి. ఇంత ఎవిడెన్స్, ఇన్ని ఆధారాలు, ఇన్ని లెటర్లు చూశారు కదండి, ఇన్ని లెటర్లు వేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా న్యాయం జరగలేదండి నాకు. దీంట్లో పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. ఈ అవినీతిలో మా గ్రామానికి చెందినటువంటి భూపతిరాజు రవివర్మ గారి హస్తం పూర్తిగా ఉంది. ఆయనకి రాజకీయ పలుకుబడి చేత, TDP లో ఉన్న రాజకీయ పలుకుబడి చేతే ఈ అవినీతి మీద 51 ఎంక్వైరీ జరగకుండా కోఆపరేటివ్ అధికారులను మేనేజ్ చేసి ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా అది చెత్తబుట్టలో పాడేసే విధంగా చేస్తున్నారండి. లేకపోతే సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారికి 7 సార్లు జనవాణిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను కంప్లైంట్ ఇచ్చినప్పుడు లోకం మాధవి గారు ఉన్నారు, బత్తుల బలరామకృష్ణ గారు ఉన్నారు, గిడ్డి సత్యనారాయణ గారు ఉన్నారు. 3 సార్లు కూడా నేను ఫిర్యాదులు ఇచ్చినప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలతోటి కోఆపరేటివ్ అధికారులకి ఫోన్ చేయించాను. కలెక్టర్ గారికి 5-6 సార్లు వెళ్ళి కలెక్టర్ గారిని కలిశాను, కోఆపరేటివ్ కమిషనర్ గారిని కలిశాను. అలాగే కోఆపరేటివ్ ఆఫీసర్ గారికి సెక్రటరీ కార్యాలయంలో కూడా రాష్ట్ర స్థాయి అధికారులను కలిశాను. మండల స్థాయి, జిల్లా స్థాయి ఎంతమంది అధికారులను కలిసినా కానీ ఈ అవినీతి మీద ఎవరు కూడా ఎటువంటి విచారణ జరగట్లేదు. ఇవి ఏదైనా ఇప్పుడు మొన్న కనకదుర్గారెడ్డి గారు అని చెప్పి లాస్ట్ టైం కూడా ఆయన విచారణ మొదలుపెట్టారండి. ఆయన విచారణ కూడా జరిగినప్పటికీ కూడా ఆయన ఆధారాలు సమర్పించినా కానీ ఇంతవరకు ఎటువంటి పురోగతి లేదండి. పైగా వాళ్ళు మాకు వచ్చి నువ్వు కంప్లైంట్లు ఇవ్వలేదు అని చెప్పి ఏది ఆధారాలు ఏమి సబ్మిట్ చేయలేదని చెప్పి తప్పుడు లెటర్ కూడా నాకు ఇవ్వడం జరిగిందండి. మీరు నా దగ్గర ఉన్న ఆధారాలు కొన్నిటిని చూస్తే మీకు అర్థమవుతుందండి. ఏమనంటే ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడ ఉండదండి. ఈ నా దగ్గర కొన్ని వీడియోలు ఉన్నాయండి. ఈ వీడియోల ఆధారంగా అయినా సరే నాకు న్యాయం చేయమని కోరుతున్నానండి. ఇదిగోండి, కండవల్లి కోఆపరేటివ్ సొసైటీలో ఇదిగోండి నా మీద దాడులు చేయడానికి ఎలాగా, ఇదిగోండి పోలీసుల సమక్షంలో ఇలా వార్నింగ్లు ఇస్తే పైగా ఎస్ఐ గారు ఏం చెప్తున్నారంటే మేము అవతల వాళ్ళ మీద దాడులు చేసినట్టు. ఇదిగోండి, ఇంత దారుణమైన పరిస్థితి అండి. ఇన్ని వీడియోలు ఉన్నాయండి మా దగ్గర. నేను జిల్లా కోఆపరేటివ్ ఆఫీసర్ల గారికి వెళ్ళి వీడియోలు కూడా పంపించడం జరిగిందండి. ఇదిగోండి, ఆ రోజు ఆఫీసర్ గారు వచ్చినప్పుడు ప్రతిసారి వీడియోలు తీసుకున్నాను. ఇన్ని వీడియోలు ఉన్నాయి, ఇన్ని ఆధారాలు ఉన్నాయండి. ఈ రోజుకి కూడా నా
ఎంక్వైరీ చేస్తాం అని చెప్పండి. సేమ్ డే అండి వాళ్ళు ఆర్డర్ని ఇష్యూ చేశారండి. అంటే ఒక కోర్టులో ఒక వాయిదాకి రమ్మని కోరతామండి. అదే రోజు వాయిదాకి వచ్చిన రోజుని ఎలా ఇష్యూ చేస్తారు? ఇది రాజకీయంగా జరిగినటువంటి ఒక తప్పిదం కాదండి మేడం గారు.
ఇవన్నీ మీడియా ముందుకు కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఈయనండి పురాణ పండ వెంకటరమణ అంటే ఈయన 7,500 జీతం అండి. ఈ రోజునే ఈయనది 46,000 జీతం అండి. కోఆపరేటివ్ సొసైటీల్లో రైతుల సొమ్ము 6 సంవత్సరాల్లో 46,000 రూపాయలు జీతం తీసుకున్నారు. ఎలా పెంచారంటే దానికి స్పెషల్ ఆఫీసరు కుసుమే సుబ్బారావు గారు. ఈయన ఆస్తుల మీద కూడా దర్యాప్తు చేయాలండి. అనేక సొసైటీల్లో అధికారుల దగ్గర లంచాలు తీసుకున్నట్టు ఆరోపణలు కూడా ఉన్నాయండి ఆయన మీద. ఆయన ఆస్తుల మీద కూడా ఎంక్వైరీ చేయాలి. అలాగే మా జిల్లా కోఆపరేటివ్ ఆఫీసర్ జగన్నాథరెడ్డి గారి యొక్క ఆస్తులు సాంఘిక సంక్షేమ శాఖలో కూడా ఆయన 200 కోట్లు స్కామ్ ఉన్నదని చెప్పారు. నా విషయంలో కూడా నేను ఆయన ఆఫీస్కి వెళ్ళి నేను ఇవ్వటం జరిగిందండి. నాకేం పంపించారు ఇదిగోండి, నాకు 9వ తారీఖున వేసినటువంటి ఒక లెటర్ అండి. మా ఆఫీస్కి వచ్చి నువ్వు ఎటువంటి రిపోర్ట్లు ఇవ్వలేదు, ఎటువంటి మీరు ఆధారాలు సమర్పించలేదని చెప్పేసి నాకు లెటర్ పంపించారండి. మరి అదే రోజండి నేను వాళ్ళ కార్యాలయానికి వెళ్ళి నేను ఇచ్చినటువంటి వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయండి. జిల్లా కోఆపరేటివ్ సూపరింటెండెంట్ గారికి మేము అధికారులకి మేము ఇచ్చినటువంటి వీడియో ఆధారం అండి. మరి ఈయన ఏం పంపించారు? మా ఆఫీస్కి వచ్చి మిమ్మల్ని ఆధారాలు సమర్పించమంటే మీరేం సమర్పించలేదని చెప్పి జగన్నాథ రెడ్డి గారు మాకు 9వ తారీఖున ఇచ్చినటువంటి రిపోర్ట్ అండి ఇది. నేను 5వ తారీఖున నేను వీడియో తీసుకున్నాను కాబట్టి సరిపోయిందండి. అంటే ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారో కోఆపరేటివ్ ఆఫీసర్లు, జిల్లా స్థాయి ఆఫీసర్లు, ఈ అవినీతి ఎంత ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు అండి. 51 మంది రైతుల చేత సంతకాలు పెట్టించారండి. ఏమని? ఈ అయ్యప్ప ఊరికే కంప్లైంట్లు పెడతారని. ఆ రైతులు కూడా సంతకాలు పెట్టలేదండి. ఇదిగోండి, ఆ రైతులందరూ కూడా నోటరీ అఫిడవిట్లు ఇచ్చిన సంఘటనలు అండి ఇవన్నీ. నోటరీ అఫిడవిట్లు అండి. ఇన్ని నోటరీ అఫిడవిట్లు కూడా నేను ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ నోటరీ అఫిడవిట్లో నిజమా కాదా, మా గ్రామంలో తుమ్మూరు కుమార్ అని చెప్పి ఒక వేలుముద్ర వేస్తారండి ఒక రైతు, ఆయనది సంతకం కూడా పెట్టేశారండి కోఆపరేటివ్ సెక్రటరీ గారు. అయినా సరే దాని మీద ఎటువంటి విచారణ లేదండి. ఈ రకంగా ఉన్నదండి. ఇదిగోండి, నా ఇంటి మీద దాడి జరిగితే దానికి సంబంధించిన వీడియోలు అన్నీ ఉన్నాయండి. ఉంటే ఇది ఫాల్స్ కేసు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారండి. మరి సంఘటనా స్థలంలో ఏఎస్ఐ గారు వచ్చారు. ఏఎస్ఐ గారు వచ్చినప్పుడు కూడా మేము వీడియో తీసుకున్నాం. కంప్లైంట్లు అది రాస్తానంటే పోలీసులకు ఇబ్బంది అని చెప్పి మీరు సహకరించండి, మీకు న్యాయం చేస్తానన్న వల్ల నేను ఆ కంప్లైంట్లో ఆ మొక్కలు రాయలేదండి. ఈరోజు కూడా పోలీసు వారు స్టేట్మెంట్ తీసుకోవడం జరిగిందండి. నేను కొన్ని పదాలు చెప్తే అన్ని రాయవలసిన అవసరం లేదు, మేము ఎంక్వైరీ చేస్తున్నాం అంటారు. వాళ్ళకి అనుకూలంగానే ఉంటాయండి కంప్లైంట్లు. నిన్న పొద్దున్న శనివారం పొద్దున్న మాకు దాడి జరిగిందని చెప్పి నేను కోఆపరేటివ్ ఆఫీసర్లు అందరికీ పెట్టానండి. ఇదిగోండి, ఏది ఎస్ఐ గారికి నేను పెట్టిన కంప్లైంట్ అండి ఇది. ఎప్పుడు ఎన్ని గంటలకండి? శనివారం నాడు నా మీద దాడి జరిగింది. ఇదిగోండి ఎస్ఐ గారికి నేను పెట్టినటువంటి కంప్లైంట్ అండి. పొలం వెళ్తే నన్ను కొట్టారని ఎస్ఐ గారికి పెట్టినప్పటికీ కూడా ఎస్ఐ గారు ఇంతవరకు నాకు న్యాయం చేయలేదండి. ఎస్ఐ గారికి దీని మీద ఫోటోలు పెట్టాను. ఎస్ఐ గారికి, డిఐజీ గారికి, అడిషనల్ డీజీపీ గారికి, మొత్తం అందరికీ కూడా వారి ఫోన్ నెంబర్లకి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. పొలం వెళ్తే నా మీద దాడి చేశారు, వీళ్ళు చంపేస్తానంటున్నారు, నాకు థ్రెటనింగ్ ఉన్నది, నన్ను కాపాడండి అని. అలాగే మన రాష్ట్ర హోంమంత్రి గారికి ఇగోండి, మొన్న నా మీద కేసు పెట్టిన తర్వాత ఊళ్ళో నన్ను బెదిరిస్తున్నారు, ఇగోండి ఇన్ని లెటర్లు వేయడం జరిగిందండి. ఇవన్నీ రికార్డెడ్గా ఇవన్నీ కోఆపరేటివ్ ఆఫీసర్ల గారికి ఇవన్నీ పెట్టడం జరిగిందండి. ఇవన్నీ ఆధారాలండి. వాళ్ళకి రిజిస్టర్ పోస్ట్ చేసిన పోస్టుల ఎక్నాలజ్మెంట్లు, ఇన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఎటువంటి విచారణ ఉండదండి. నేను ఒకటే కోరుతూ ఉన్నానండి. మాకు నిన్న పొద్దున్న దాడి జరిగింది, శనివారం పొద్దున్న దాడి జరిగితే ఏం చేశారండి? అదే రోజు నేను పోలీసు వారికి నేను ఫిర్యాదు చేసిన వాళ్ళు పిలిపించడం కానీ అడగడం కానీ ఏం చేయలేదండి. ఏంటంటే 307 కేసు సెక్షన్ ఉందండి. మార్చి 30 తారీఖున మా ఇంటి మీద దాడి చేసిన దాంట్లో ఇంతవరకు ఒక్క విచారణ చేయలేదు.
సీసీ కెమెరా ఏదైనా ఉన్నా సార్ మీ ఇంటి చుట్టుపక్కల కానీ ఊళ్ళో కానీ అవేనా మీరు ఎస్ఐలకి పోలీస్ స్టేషన్కి మీరు సబ్మిట్ చేశారా?
సబ్మిట్ చేశానండి. పోలీసు వారికి నేను ఒక మెమరీ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. మెమరీ కార్డు ఇవ్వడం జరిగింది. కనీసం దాని మీద ఎటువంటి విచారణ చేపట్టలేదండి. ఇదిగోండి నా దగ్గర 2 మెమరీ కార్డులు ఉన్నాయండి. ఈ 2 మెమరీ కార్డులు కూడా ఎస్ఐ గారికి ఇచ్చాను. ఇది నా మీద తప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినప్పుడు నేను ఆ సంఘటన స్థలంలో లేనని చెప్పి నా దగ్గర ఉన్నటువంటి వీడియో ఆధారంతో ఉన్నటువంటి పెన్ డ్రైవ్ అండి. ఇది మా ఇంటి మీదకి వచ్చినప్పుడు కొన్ని ఫోన్ ద్వారాగా మేము వీడియోలు తీసామండి. అవి కొన్ని ఇచ్చామండి. నా ఫోను మార్చి 30 తారీఖున పట్టుకుపోతే 5 రోజులకు కానీ నేను ఎస్ఐ గారిని అడిగాను, సార్ నా ఫోన్ ఎక్కడుంది, నా ఫోన్ ఎక్కడుంది, నా ఇంటికి వచ్చి కందులు నరసన్న అనే వ్యక్తి పట్టుకుని వెళ్ళిపోయారు, మా ఇంట్లో బంగారం పట్టుకెళ్ళిపోయారని అంటే 5వ రోజునండి నాకు దారిలో దొరికింది, ఎక్కడో పడిపోయింది. దాని మీద నేను వీడియో చేసి పెట్టిన తర్వాత అప్పటికప్పుడు వచ్చి మీ ఫోన్ సీజ్ చేస్తున్నాం అన్నారు. నా ఫోన్ కూడా నాకు తెలియకుండా నా ఫోన్ ఓపెన్ చేసి నా డేటా అనేది పోలీసు వారు ఓపెన్ చేశారండి.
నాకు అది కూడా మెసేజ్ వచ్చింది, నేను దాన్ని కూడా పెట్టాను. సార్ మీరు నాకు తెలియకుండా నా డేటా ఎందుకు ఓపెన్ చేస్తున్నారు? ఏ జిల్లా అధికారి దగ్గరికి వెళ్ళినా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి 2 సార్లు వెళ్ళి కలిసానండి. సార్ కోఆపరేటివ్ సొసైటీలో ఇలా జరుగుతుంది, నాకు ప్రాణరక్షణ కల్పించండి, మా ఇంటి మీద ఎస్పీ గారికి కూడా ఏం చెప్తున్నారు, అది ఫేక్ కేసు. మరి ఫేక్ కేసు అంటే ఈ దెబ్బ ఎలా తగిలిందండి? ఏఎస్ఐ గారు మా ఇంటి దగ్గర వచ్చినప్పుడు ఆల్రెడీ రక్తం కారుతూ ఉంది, నిందితులు కూడా అదే సంఘటన ప్రాంతంలో కూడా ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో కూడా ఇది ఫేక్ కేసు అని ఎలా చెప్పేస్తారండి? ఒక్క ఆధారం సేకరించలేదు, ఒక సాక్షిని విచారించలేదు. ఇప్పుడు ఎలా చెప్తారండి ఇవన్నీ? 8 మంది సాక్షుల పేర్లు ఇచ్చాం, 2 మెమొరీ కార్డులు ఇచ్చాము. మా ఊర్లో ఒక్క సీసీ ఫుటేజ్ను కూడా ఓపెన్ చేసి ఎవరెవరు దాడికి వచ్చారనే దాన్ని ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేయలేదండి ఇంతవరకు.
అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కందుల దుర్గేష్ గారు ఉన్నారు, ఆయన దృష్టికి ఇది విషయాన్ని తీసుకెళ్లారు. ఎందుకంటే ఆయన కూడా మీ పార్టీ నాయకుడే కాబట్టి మీరు ఆయన దగ్గర తీసుకెళ్లారు ఈ విషయాన్ని.
ఆయన ప్రతి విషయంలో నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు దుర్గేష్ గారు, వ్యక్తిగత హెల్ప్ కానీ ఏదైనా. ఇదే విషయం దుర్గేష్ గారికి నేను చెప్పాను. కోఆపరేటివ్ ఆఫీసర్లకు కూడా ఆయన పూర్తి స్థాయిలో విచారణ చేయమని ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా రవివర్మ అనే వ్యక్తికి రాజకీయంగా తెలుగుదేశంలో పలుకుబడి ఉండటం చేత తను మేనేజ్ చేయటం వల్ల ఈ అవినీతి మీద విచారణ జరగట్లేదు. నా మీద దాడులు జరిగినాయి అనుకోండి, పోలీస్ స్టేషన్లో నేను ఒక్కడనే వెళ్తాను, నా కూడా ఎవరన్నా వచ్చారనుకోండి వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసులను లేకపోతే వాళ్ళ పంచాయతీ చేతిలో ఉంది మీ మెట్లు రోడ్డు మీదకి వచ్చినాయని మెట్లు కొట్టించడము, ఇటువంటి ఎవరో పడలేరని చెప్పి భయపడుతున్నారండి మా గ్రామంలో.
అలాగే మీరు Janasena పార్టీ ఆఫీస్కి కేంద్రాలయానికి మంగళగిరి వెళ్ళారన్నారు. అక్కడ మీకు ఏ విధంగా మీకు సపోర్ట్ ఇచ్చారు, ఎవరెవరు నాయకులు మాట్లాడారు, మీకు ఏ విధంగా మీకు భరోసా ఇచ్చారు ఈ కేసు విషయంలో?
నాకైతే అక్కడ పార్టీ కార్యాలయానికి వెళ్ళాను. గతంలో నా ఇంటి మీద దాడి జరిగితేనే పేపర్లోనూ అలాగే నా రాష్ట్ర వ్యాప్తంగా బార్ యూనియన్లు స్ట్రైక్ చేసినప్పటికీ కూడా ఏం పట్టించుకోలేదని నేను వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు పార్టీ కార్యాలయంలో ఎవరు అందుబాటులో లేరు. సోమవారం జనవాణిలో పెడదామని చెప్పారు. అలాగే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఆసుపత్రికి వెళ్ళాలని సూచించారు. అక్కడ ప్రెస్ క్లబ్లో కూడా నిన్న కొన్ని మీటింగులు జరిగినాయి. అందులో నాకు తెలుసున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అక్కడ కూడా వెళ్ళి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళందరి సూచనల మేరకు నేను తణుకు గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చి చికిత్స చేసుకుంటున్నానండి. నాకు తూర్పుపల్లి నుంచి కండవెల్లి వెళ్ళే గ్రామంలో శనివారం నాడు సాయంత్రం నా మీద కత్తులతో ముగ్గురు వ్యక్తులు మంకీ క్యాప్లు వేసుకుని దాడి చేయడం జరిగింది. అదే రోజు ఉదయం మా గ్రామానికి చెందినటువంటి అనుకుల శ్రీను, అతికాల శ్రీను అనే వ్యక్తి మండల TDP అధ్యక్షుడండి. అలాగే సానబోయిన హనుమంతరావు, కందుల నరసన్న, అలాగే బ్రహ్మం సాయి, ఇలా ఐదుగురు వచ్చి నా మీద దాడి చేసి నా టీషర్ట్ కూడా చింపేశారండి. నన్ను కొట్టడం జరిగింది దవడ మీద. నన్ను అక్కడే చంపేస్తామని చెప్పారు. మా కండవెల్లి కోఆపరేటివ్ సొసైటీలో కూడా పోలీసు వారు ఎదురుగుండానే నా మీద దాడి చేస్తున్నామని చెప్పేసి, ఇదిగోండి ఈయన TDP మండల TDP అధ్యక్షుడు, పోలీసు వారు ఎదురుగుండానే ఆయన నా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారండి కోఆపరేటివ్ సొసైటీలోనే.
మరి ఇంకా న్యాయం ఎలా జరుగుతుందండి? మళ్ళీ దీన్ని ఏం చెప్తున్నారు, పైగా అయ్యప్పే దాడి చేశారని చెప్పి ఎస్ఐ గారే వేరే వ్యక్తులకు చెప్తున్నప్పుడు కూడా నా దగ్గర వీడియో ఆధారం కూడా ఉందండి. నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు తీసుకుని నాకు న్యాయం చేయమని కోరుతున్నాను. నా ఇంటి మీద దాడి జరిగిన కేసుని కూడా పురోగతి సాధించలేదండి. 90 రోజులు అయింది. ఇంతవరకు కూడా దాని మీద ఎటువంటి ఇన్వెస్టిగేషన్ కానీ సాక్షి విచారణ కానీ, మా గ్రామంలో అనేక సీసీ కెమెరాలు ఉన్నాయి. అదే నా దాడి జరిగినప్పుడు నేను ఎస్ఐ గారిని ఒకటి అడిగా, పక్క గ్రామంలో ఫ్లెక్సీ చిరిగిపోతే అనేక వీడియో ఫుటేజ్లు మీరు సేకరించారు, మరి మా గ్రామంకి వచ్చి నా మీద దాడి జరిగితే ఒక వ్యక్తి పేరైనా మీరు వీడియో ఫుటేజ్లు ఎందుకు తీయలేదు అని అడిగానండి. దానికి ఏం సమాధానం చెప్పలేదు ఆయన. అలాగే గేదె ఎవరిదో పోతే సీసీ కెమెరాలు చెక్ చేసి గేదెను పట్టుకున్నారండి. అంటే గేదెలను ఫ్లెక్సీలు చిరిగిపోతేనే సీసీ కెమెరాలు ఓపెన్ చేస్తారు, లేకపోతే ఓపెన్ చేయరనమాట అండి మా గ్రామంలో. మా మీద దాడి జరిగినప్పుడు నేను 2 మెమరీ కార్డులు ఆధారం తీసుకుని ఇన్ని ఆధారాలు పోలీసు వారికి నేను ఇవ్వడం జరిగిందండి. దాన్ని వాళ్ళు ఇచ్చినట్టు కూడా, వాళ్ళు స్వీకరించినట్టు కూడా నా దగ్గర ఇచ్చారండి. ఆ ఆధారాలు కూడా నా దగ్గరే ఉన్నాయి. ఇన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా నాకు న్యాయం జరగట్లేదండి. మా కోఆపరేటివ్ సొసైటీ మీద 51 ఎంక్వైరీ వేయాలి. మా పంచాయతీ నిధులు అధిక మొత్తంలో దుర్వినియోగం అవుతున్నాయి, దాన్ని కాపాడాలి. ప్రజల యొక్క సొమ్ము ప్రజలకే చెందాలి. మా కూటమి ప్రభుత్వం రాజధాని డెవలప్ చేయడం ఎంతో అభివృద్ధి చేస్తుంది. ఈ విషయం మీద కూడా సీరియస్గా పార్టీ నాయకులు ఆలోచించి ఆ TDP క్రమశిక్షణా చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నానండి.
అలాగే మీకు మీ కాపు నాయకులు అయితే వచ్చారు సార్. మీ కాపు నాయకులు మీకు మద్దతుగా వచ్చి చాలామంది మీకు మద్దతు తెలిపి వెళ్ళారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నాకు రాష్ట్ర వ్యాప్తంగా నేను సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గా ఉంటాను. ప్రతి సామాజిక విశ్లేషణల మీద అనేక ఆర్టికల్స్ రాస్తూ ఉంటాను. కొన్ని మీడియా ఛానల్లో Janasena పార్టీ తరఫున డిబేట్లకు వెళ్తూ ఉంటాను. దాని మీద చాలామంది అన్ని పార్టీలకు అతీతంగా అండి, అన్ని పార్టీల నాయకులు కూడా బీజేపీ కానీ, Janasena కానీ, TDP కానీ, YCP కానీ పార్టీలకు అతీతంగా ఒక మానవతా దృక్పథంతో ఈ దాడిని ఖండించారు. అలాగే మాకు YCP లో ఉన్నటువంటి మాజీ మంత్రులు కూడా దీని మీద వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే Janasena పార్టీలో కూడా కొంతమంది మహిళా నాయకురాలు కానీ వీళ్ళందరూ కూడా నాకు జరిగిన దాడిని ఖండించారు. అందరూ కూడా వీడియోలు సామాజిక మాధ్యమాల ద్వారా తీరవేస్తున్నారు. నేను ఒకటే కోరుతున్నాను అండి, శాంతి భద్రతలకు భంగం కలగకుండా, ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలి. నా ఇంటి మీద దాడి జరిగింది కూడా వీడియో ఫుటేజ్లు ఈ పాటికి పోయే ఉంటాయండి ఎస్ఐ గారి అలసత్వం వల్ల. వాటిలన్నింటిని కూడా తీసుకుని ఈ దాడి వెనక ఎవరున్నారు ఏంటని చెప్పి విచారణ చేయాలని చెప్పి నేను కోరుతూ ఉన్నానండి. మా ఇంటి మీద దాడి కానీ, నా మీద కత్తులతో దాడి కానీ, నిన్న పొద్దున్న మా పొలంలో వెళ్ళేటప్పుడు దాడి చేసినప్పుడు సంఘటనలో అక్కడ పెదసిత్తమ్మ అమ్మవారి గుడి దగ్గర కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, వాటిని కూడా వెలికి తీయాలని చెప్పి కోరుతున్నానండి.
ఇది ఇక్కడున్న పరిస్థితి. అయితే నా గత 3 నెలల క్రితం కూడా నా మీద దాడి జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. నాకు ఇప్పటికైనా సరే నాకు ప్రాణహాని ఉంది. నాకు ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో నాకు నా ప్రాణహానికి నాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నారు.